Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఇక్కడ సాయిబాబా గుడి దగ్గర ఉన్నాము. ఇక్కడ కొత్తగా ఐసిఐసిఐ బ్యాంక్ పెట్టారు, మంగమూరు రోడ్ బ్రాంచ్ అని.
ఉందా?
జవాబ్ హబీబ్ హెయిర్ అండ్ బ్యూటీ పైన పైన ఉన్నట్టుంది ఐసిఐసిఐ బ్యాంక్.
పెట్టలేదు.
ఇక్కడ మెడ్ ప్లస్ కూడా ఉంది, మెడ్ ప్లస్ ఉంది. ఇక్కడ మేము విజయ డైరీ పార్లర్ దగ్గరికి వచ్చాము గోల్డ్ తీసుకోవడానికి. ఇక్కడ రైతు బజార్ ఉంది. ఇక్కడంతా మనకి మొత్తం రెనోవేషన్ వర్క్స్ జరుగుతున్నాయి, రోడ్ ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. ఆ పైన మనకు కనబడేది లోపల పార్కు. కూర్చోరా? ఏం తీసుకున్నారు? జున్ను కాదు, బాసుంది తీసుకోకూడదు, బాగుండేది.
బాసుంది అయిపోయింది.
జున్ను కన్నా బాసుంది బాగుంటుంది. జున్నేం బాగుంటుంది.
తెలుసు, ఫస్ట్ అడిగాం బాసుంది, అడిగితే లేదన్నారు.
బాసుంది బాగుండిద్ది జున్ను కన్నా. మనం ఇక్కడ నుంచి ఇంక స్ట్రైట్గా ఇంటి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఈరోజు ఇక్కడ ఆగాము.
లేడా లేదా?
ఇక్కడ రైతు బజార్ ఉంది, సాయిబాబా గుడి సెంటర్ రైతు బజారు. ఇక్కడ వెళ్దాము. ఇక్కడ ఇంతకుముందు శ్రీకృష్ణ బేక్ వరల్డ్ అని ఉంది, అది క్లోజ్ చేశారు, మరి ఇప్పుడు లేదు. అక్కడ ఫ్రూట్స్ పెట్టారు. కూర్చోరా
అదే చెప్పట్లేదు.
చిన్నాడు, తీస్తావా? మాట్లాడు, నువ్వే మాట్లాడు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముందుకెళ్తున్నాము.
మాట్లాడి వినపడదు.
సరే, ఇప్పుడైతే మేమైతే బాసుంది తీసుకొని మరి జున్ను తీసుకొని వెళ్తున్నాము.
బాసుంది పాలయ్య.
జున్ను పాలు రెండేమో గోల్డ్, విజయ గోల్డ్ తీసుకున్నాము. ఒకటేమో నార్మల్ పాలు,
మామూలు ఎవరికి?
నార్మల్ తీసుకున్నాము. ఇక్కడైతే పక్కన గాంధీ పార్క్ అయితే ఉంది. గాంధీ పార్క్ పక్కన నుంచి అయితే వెళ్తున్నాము మేము. మేము అప్పుడు మొన్న మేము అప్పుడే ఇక్కడ మొత్తం పెట్టేసి వచ్చాం.
సరిగ్గా అయ్యా.
ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాము.
ఏం పెట్టేసి వచ్చావు?
ఇప్పుడైతే పీవీఆర్ గ్రౌండ్ ఉంటుంది కదా, పీవీఆర్ గ్రౌండ్ అయితే ఉంది. ఇక్కడ మేము అప్పుడు వచ్చినప్పుడే ఇక్కడ చికెన్ కబాబ్ అడిగాము. మేము చికెన్ కబాబ్ తిన్నాము.
ఇక్కడైతే క్యాప్స్, అద్దాలు, నాప్కిన్స్ అన్ని అమ్ముతున్నారు. ఇక్కడైతే పీవీఆర్ గ్రౌండ్. ఇక్కడైతే క్రికెట్ ఆడుతున్నారు. ఇప్పుడు
ఇక్కడైతే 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 ఇక్కడైతే
క్రికెట్ ఆడుతున్నారు. ఇక్కడైతే ఇదిగోండి పాల ప్యాకెట్ తీసుకుంది.
నీ తిక్కలోడా.
పాల ప్యాకెట్ ఈ ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ బస్సులు ఇవి. ఏడైతే మా స్కూల్ బస్ అయితే ఉంది, అదే కాలేజ్ బస్సు ఉంది, పెద్ద బస్సులు ఇవి.
కాలేజీ బస్సులు అయ్యా,
ఇవి అయితే అదండి గవర్నమెంట్ బస్, గవర్నమెంట్ అయ్యి.
ఆర్టీసీ బస్సులు, అవి ప్రైవేట్ బస్సులు. అడుగు,
ఈ ప్రైవేట్ బస్సులు కాదయ్యా, కాదు అది ఏపీఎస్ఆర్టీసీ ప్రైవేట్ అట్ట ఇది గవర్నమెంటే కదా.
ప్రైవేట్ రా, అడుగురా నాన్ని.
గవర్నమెంట్ కాదు అయ్యి.
ప్రైవేట్ బస్సులు
ఇప్పుడు నీకు బస్సు ఉందనుకో, నువ్వు అక్కడ రెంట్కి పెట్టచ్చు అయ్యి ఆ బస్సులు.
వాడెనక
ఇక్కడైతే ఇక్కడైతే ఏదో
అన్నీ ఇక్కడైతే ఇక్కడైతే ఇప్పుడైతే ఏందయ్యా? ఇక్కడైతే ఇప్పుడైతే
మనకి ఏదో ఒకటి చెప్పని కదా, మళ్ళీ
అన్ని ఇక్కడ అక్కడైతే
వాళ్ళు నువ్వు చెప్పు కదా. బ్యానర్ బస్సు వస్తుంది ఇక్కడ, బ్యానర్ బస్సు
ఏదైతే ఫ్యామిలీ బస్సు అయితే ఉంది,
పార్లమెంట్ అంట, ఇక్కడైతే అంట.
టూలెట్ టూలెట్ అంటే
టూలెట్ అయితే ఉంది. కావాలంటే మీకు నెంబర్ వేస్తాం, కావాలంటే నెంబర్కి కాల్ చేయండి మీరు ఇక్కడికి రాకుండా.
చేస్తాను. నాన్న ఆడు చూసావా? అది చెప్పాను కదా ఆ ల్యాబ్ పక్కన ఉందని రూము,
ఇక్కడైతే స్పోర్ట్స్ కార్ ఉంది, స్పోర్ట్స్ బైక్ అయితే ఉంది.
ఆంధ్ర బ్యాంక్ ఉంది. R15.
Hyderabad అడుగుదాం.
ఆడు కాదు,
ఎక్కడన్నా పర్లేదు.
ఆడు కాదు నేను చెప్పేది. కిందేగా
ఎక్కువ.
మామూలుగా అడుగుదాం ఎంతని. ఎక్కువ అడిగారు మహేంద్ర బస్సులు అంటారు. దానికి మళ్ళీ మొత్తం చేపియాలిగా బ్యానరు.
ఏం
బ్యానర్ ఎందుకు?
తెలియదు, బ్యానర్ చేపి లోపల అది చేపించుకోవాలి.
నాన్న పీసీ మొత్తం అడిగి తేవాలి.
అవును,
నాన్నకు కావాల్సిన అన్ని.
ఇక్కడైతే కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. కన్స్ట్రక్షన్.
కన్స్ట్రక్షన్, కన్స్ట్రక్షన్.
ఏదో చెప్పలే.
నోరు తిరగట్లా.